శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -99 చాందోగ్యోపనిషత్తు. యథవారుచమాప్నోత్యోమి తేవాతః సర్వత్యేవం సామైవం యజురేష ఉత్సర్వో యదేతదక్షరः మేతాదమృతమభయం తత్ప్రవిశ్వ దేవ అమృత అభయా భయాన్. శబ్దయుక్తంగా సాగే వాయుమథనంతో అశనం అనగా అన్నం లభిస్తుంది. ఆ అశనం ప్రాణుని ద్వారా తీసుకోబడుతుందనే అంశాన్ని గ్రహించి ఆ అక్షరాన్ని ఆశ్రయించారు. ప్రాణంలో ఇంద్రియ వృత్తులను లీనం చేశారు. ఆ అక్షరమే అనగా ప్రాణమే స్వరం, అంటే స్వయం ప్రకటన సామర్థ్యం కలది. అది స్వయం ప్రకాశమానం, అది నాశరహితం. మనస్సు ప్రాణంలో లీనమైనప్పుడు అనగా మనోప్రాణ మిలనం జరిగాక అనంతమైన ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. దీన్ని ఆశ్రయించాక భయ నివారణ కావడంతో దీన్ని అభయాన్నిచ్చేది అన్నారు. అప్పుడు ఆ సాధకునిలో ప్రాణప్రతిష్ఠ జరిగింది అంటారు. ప్రాణప్రతిష్ఠ జరగకుండా సాధకునకు ఆధ్యాత్మిక అనుభవాలు కలగడానికి అవకాశం లేదు. అలాంటి ఈ ఓంకారాన్ని ఆశ్రయించి దేవతలు అమృతులు అభయులు అయ్యారు. అదేవిధంగా మానవులు కూడా ఈ విద్యను ఆశ్రయించి అమృతులు అభయులు కావచ్చుననేది ఉపనిషత్ మహర్షుల అనుభవపూర్వక ఉపదేశం. ప్రణవమే ఉద్గీతం, ఉద్గీతమే ప్రణవం. ప్రకాశించే సూర్యుడే ఉద్గీతం అనగా ఓంకారము. సూర్యుడు ఓంకార జపంతోనే సంచరిస్తున్నాడు. ఓంకార స్వరూపుడైన సూర్యుడు తన కుమారుడైన కౌశీతకి మహర్షికి నేను ప్రణవగానమును ఎలా చేస్తున్నానో అలాగే నీవు కూడా చెయ్యి అని చెప్పాడు. నా కిరణాలను నీవు ఉద్గీతంగా అనగా ఓంకారంగా భావించు. దేవతలంతా చేసే ఓంకారగానం అనగా ధ్యానం ఇదే.
ఆధ్యాత్మికం అంటే శరీరంతో చేసే ఉపాసన. ఈ ఓంకారమే ప్రాణమని బోధించాడు. తండ్రి యొక్క బోధన విన్న కౌశీతకి మహర్షి ప్రాణాన్ని, ఓంకారాన్ని పుత్రుడుగా భావించి ప్రణవోపాసన చేశాడు. జగత్తులో సూర్యమండలం ప్రాణశక్తికి కేంద్రం. సూర్యుడు కిరణాల ఉపాసన ద్వారా మానవ దేహశక్తి పెరిగి బహుపుత్ర లాభం కలుగుతుందని తెలుసుకుని సూర్యకిరణాలనే ఉద్గీతంగా అనగా ఓంకారంగా భావించి ఉపాసించాడు. రుక్కుని ఆధారంగా చేసుకుని సామగానం ఎలా చేయబడుతుందో ఈ మంత్రంలో చెప్పబడింది. ఋగ్వేదం భూమి అయితే సామవేదం అగ్ని. ఈ సామం అనేది రుక్ మీద ఆధారపడింది. అంటే అగ్ని భూమి మీద ఆధారపడింది. ఆకాశం రుక్ అయితే వాయువు సామం. ఈ విధంగా సామం అయిన వాయువు రుక్ అయిన ఆకాశం మీద ఆధారపడి ఉంది. రుక్ అంటే స్వర్గం, సామం అంటే సూర్యుడు. ఈ సామం అనే సూర్యుడు రుక్ అనే స్వర్గం మీద ఆధారపడి ఉన్నాడు. మరొక భావనలో రుక్ అంటే నక్షత్రాలు, సామం అంటే చంద్రుడు. ఈ చంద్రుడు అనే సామం నక్షత్రాలు అనే రుక్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకే అన్ని ఉపమానాలలోనూ రుక్కుని ఆధారంగా చేసుకుని సామగానం చేయబడుతోంది. సమస్త విధాలుగా ఓంకారాన్ని గానం చేసి ఫలితాలను ధృవీకరించారు. చాందోగ్యోపనిషత్తు యొక్క మొదటి 2 అధ్యాయాలు ఓంకార గానాన్ని బహువిధాలుగా ప్రయత్నించి వాటి ఫలితాలను పరీక్షించారు. సశేషం. శుభం భూయాత్.